ఫ్యూచర్ సిటీలో సొంతింటి కల నిజం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇక ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. ఎగ్జిట్ నెంబర్ 14 నుంచి కేవలం 14 కిలోమీటర్ల దూరంలో 25 సంవత్సరాల అనుభవం ఉన్న జేబీ ఇన్ఫ్రా తీసుకొస్తున్న లగ్జరీ విల్లాకు కొత్త చిరునామా హార్మోనీ వుడ్స్ తుమ్మలూరు త్వరలో ప్రారంభం.
Welcome to Jahnavi Talks 2.0. Maharshi Jai Srinivasan Guruji, నమస్కారం గురూజీ.
Bottom of the heart Jahnavi talk show 2.0కి నమస్కారం అమ్మా.
ఒక మనిషి జీవితం అనేది వాస్తుని ఉద్దేశించి నడపబడుతుందా?
బట్ నేనేం చెప్తానంటే, number is the index of mind, body, ಅದಕ್ಕೂ ಮೇಲೆ సోల్. 9 గ్రహాలు ఉంది కదా మీరు చెప్పారు. మేము వేద బ్రహ్మ, బ్రహ్మశ్రీ ఏమేమో ఉన్నామండి పండితులు. సో అప్పుడంతా నంబర్లు ఎక్కడండి ఉండింది అనిపిస్తుంది కదా. అప్పుడు మీరు అస్ట్రాలజీ గొప్ప, numerology తక్కువ అని ఎలా చెప్పేదాన్ని కుదురుతుంది? మీరు గ్రహాలను చెప్పేటప్పుడు నంబర్ ఉంది. ఎన్ని గ్రహాలు ఉన్నాయండి గ్యాలక్సీలు? దాంట్లో కూడా 7 గ్రహాలు ఫిజికల్ ఫామ్, ఇంకా 2 గ్రహాలు రాహుకేతు షాడో ప్లానెట్స్ అన్నాం. అప్పుడు 9 గ్రహాలను ఎంచుకున్నప్పుడు 9 గ్రహాల్లో ప్రాముఖ్యత సంఖ్యతనే ఫస్ట్ వచ్చింది. తర్వాత రెండోదిగా 27 నక్షత్రాలు అన్నారు. తర్వాత 27 నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రాలకి 4 పాదాలు, 4 పాదాలు అంటే 108 పాదాలు అన్నారు. మా జప్పులు చెప్పాలన్నా, మా తప్పులు చెప్పాలన్నా, మా బ్యాంక్ బ్యాలెన్స్ చెప్పాలన్నా అన్నీను నంబరే. 1వ తేదీ, 10వ తేదీ, 19వ తేదీ, 28వ తేదీ పుట్టితే తగ్గేదే లే.